तेरा मुबारक सबर करा बेटा, एक एक ले जाने सबर कर। बोला बेटा।
नहीं पानी डालना पड़े।
Welcome back to our channel. ఈరోజు మనం పెనుగొండలో చిన్న మొహరం ఏ విధంగా చేస్తారో చూద్దాం రండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ను విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ద్వారా మొహరం యొక్క విశిష్టతను కూడా తెలుసుకుందాం రండి.
ये कौन से मकान है? मकान हाँ।
सत्रह साल हो गया रनिंग अब।
सत्रह साल। పీర్ల పండుగ. పండుగ అంటే సంతోషంతో చేసుకునే దానిని పండుగ అంటాం. కానీ పీర్ల పండుగ సంతోషంతో జరుపుకునే పండుగనా, బాధతో జరుపుకునే పండుగనా? మొహరం బాధతో జరుపుకునే పండుగ. మనం చరిత్రలోకి వెళ్ళినట్లయితే హసేన్ హుసేన్ వీరుల జ్ఞాపకార్థం బాధతో జరుపుకునే కార్యక్రమం. ఇస్లాంలో పీర్ అంటే ధర్మ పరిరక్షకుడు, గొప్పవాడు అని అర్థం. ఇస్లాం పంచాంగం ప్రకారం నూతన సంవత్సరం అనేది ఈ మొహరం నెలతో ప్రారంభమవుతుంది. మహమ్మద్ ప్రవక్త గారికి ఇద్దరు మనవళ్ళు, ఇమాం హసన్, ఇమాం హుసేన్. క్రీస్తు శకం ఆరు వందల ముప్పై సంవత్సరంలో మహమ్మద్ ప్రవక్త గారు పరమావధించడం జరుగుతుంది. మహమ్మద్ ప్రవక్త పెద్ద మనవడు అయినటువంటి ఇమాం హసన్ను ప్రజలు తమ ప్రతినిధిగా ఎన్నుకుంటారు. కానీ అప్పటి గవర్నర్గా ఉన్న మాయావికి ఇది నచ్చదు. ఎలాగైనా రాజ్యాన్ని తన చేతుల్లోకి తీసుకోవాలని అనుకుంటాడు. అప్పుడు అతను ఇమాం హుస్సేన్ పైన యుద్ధంను ప్రకటిస్తాడు. కానీ యుద్ధం జరిగితే అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతారనే ఉద్దేశంతో ఇమాం హసన్ గారు ప్రజలు తనకిచ్చినటువంటి రాజ్యాన్ని త్యాగం చేస్తారు. అప్పుడు ఆ మాయావి రాజ్యాన్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు. అంతేకాకుండా అక్కడితో ఆగకుండా ఇమాం హసన్ను విషప్రయోగం చేసి చంపేస్తాడు. ఇమాం హసన్ చనిపోయిన తరువాత మాయావి తన కుమారుడైన యజీద్ను రాజ్యానికి అధికారిగా నియమిస్తాడు. ఇమాం హసన్ చనిపోయారు అని తెలుసుకున్న తన తమ్ముడు ఇమాం హుస్సేన్ ముస్లిం ధర్మశాస్త్రం ప్రకారం యుద్ధాల ద్వారా కాకుండా చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయని భావించి సంప్రదింపుల కోసం అక్కడి రాజధాని అయినటువంటి కుఫాకు బయలుదేరుతారు. ఈ విషయం తెలుసుకున్న గవర్నర్ కుమారుడు యజీద్ తన సైన్యమును పంపించి ఇమాం హుస్సేన్ను దారి మధ్యలోనే అడ్డగిస్తారు. యజీద్నే రాజుగా అంగీకరించమని, లేకపోతే యుద్ధానికి సిద్ధమవ్వాలని సైనిక అధ్యక్షుడు హుస్సేన్ను హెచ్చరిస్తారు. తప్పని పరిస్థితుల్లో హుస్సేన్ యుద్ధ రంగంలోకి దిగడం జరుగుతుంది. ఈ యుద్ధం పది రోజుల పాటు హోరాహోరీగా జరుగుతుంది. ఆ యుద్ధంలో హుస్సేన్ కుటుంబ సభ్యులు అంతా నేల కొరుగుతారు. ఆ తరువాత యజీద్ తన సైన్యంతో చివరికి ఇమాం హుస్సేన్ను కూడా వెన్నుపోటుతో పొడిచి చంపుతారు. ఈ క్రమంలోనే హసన్ హుస్సేన్కు నివాళిగా, వారి త్యాగానికి ప్రతీకగా ఈ మొహరంను పది రోజుల పాటు నిర్వహిస్తారు.
ए मबशा.
वो पानी आना
बेटा.
वो पानी आना
अरे आना मुजावर आना. ए भाई.